హలో మచ్చా, welcome to our channel. ఒకరి మీద అభిమానం పెంచుకుంటే ప్రాణాలు పోతున్నా వారి కోసం ఎదురు చూస్తాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్నకి ఫ్యాన్స్ కాదు, డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారని ఇప్పుడే అర్థమైంది. చావు బ్రతుకులతో పోరాడుతున్నా కానీ దేవరా మూవీ చూడాలంటున్నాడు ఒక అభిమాని. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌశిక్ అనే కుర్రాడు ఎన్టీఆర్ అన్నకి వీర అభిమాని. కానీ దురదృష్టవశాత్తు బ్లడ్ క్యాన్సర్ బారిన పడ్డాడు. ఇప్పుడు బెంగళూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ డాక్టర్స్తో నేను బ్రతకను అని తెలుసు, కానీ ఎలాగైనా నన్ను దేవరా మూవీ రిలీజ్ అయ్యే వరకు బ్రతికించండి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. వాళ్ళ పేరెంట్స్ ఇవాళ తిరుపతి ప్రెస్ మీట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారిని and deputy C M Pawan Kalyan గారిని అండ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని సహాయం కోసం కోరుకుంటున్నారు. ఈ విషయం నన్ను బాగా కదిలించింది భయ్యా. అభిమానం అంటే ఇలా కూడా ఉంటుందా అని అనిపించింది. ఈ వీడియో ఎలాగైనా ఎన్టీఆర్ అన్నకి రీచ్ అయ్యేలా మనం షేర్ చేసి కౌశిక్ యొక్క ఆఖరి కోరిక తీరు.